బీహార్లో ఇండీ కూటమి అధికారంలోకి వచ్చిన ఇరవై రోజుల్లో ప్రతి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం వచ్చేలా చట్టాన్ని తీసుకొస్తామని మహాగఠ్ బంధన్ కూటమి సీఎం అభ్యర్థి ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ప్రకటించారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మాత్రమే కాదని బిహార్ను నిర్మించేందుకు తాను ఎన్నికలలో పోటీ చేస్తున్నట్లు చెప్పారు. ఖగారియా జిల్లాలోని గిగ్రోలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న తేజస్వి యాదవ్ బిహార్ను నెంబర్ వన్గా మారుస్తామని చెప్పారు. ఇందుకోసం రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావటం, విద్యను ప్రోత్సహించడం, సరైన ఆరోగ్య సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. ఇండీ కూటమి అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించేందుకు ఇరవై రోజుల్లో కొత్త చట్టాన్ని తీసుకొస్తామని చెప్పారు. నియామకాలను ఇరవై నెలల్లో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అంతకుముందు పట్నాలో విలేకరులతో మాట్లాడిన తేజస్వి డిప్యూటీ సీఎం అభ్యర్థిగా వెనకబడిన వర్గానికి చెందిన నేతను ప్రకటించడంతో బీజేపీ భయపడిపోయిందని ఎద్దేవా చేశారు. తమ నిర్ణయంతో ఈబీసీల పట్ల బీజేపీకి ఉన్న ద్వేషం బయటపడిందని తేజస్వి ఆరోపించారు. ముఖేష్ సహాని నామినేట్ చేయడాన్ని బీజేపీ నేతలు పదే పదే ప్రశ్నిస్తున్నారని చెప్పారు. ఈబీసీ నేతను ప్రకటించడం వల్ల కేంద్ర మంత్రి అమిత్ షా ఎందుకు అంత నిరాశ చెందారని తేజస్వి ప్రశ్నించారు.